చాలామంది ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా ధాబాల దగ్గర బస్సెస్, వెహికల్స్ అనేవి ఆపుతుంటారు. సో మామూలుగా మన దగ్గర ఫిఫ్టీన్ రూపీస్ కూల్ డ్రింకో లేకపోతే ట్వంటీ రూపీస్కి ఉన్న ఒక కూల్ డ్రింకో లేకపోతే బిస్కెట్ ప్యాకెటో అక్కడికి వెళ్ళేసరికి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ రూపీస్కి చేరుకుంటుంది. అంటే ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రాగా తీసుకుంటుంటారు ఒక్కొక్క దానిపైన.
ఎక్స్ట్రా. అవును
సో ఇలాంటి వాటిపైన ఎవరు యాక్షన్ తీసుకుంటారు? మెట్రాలజీ డిపార్ట్మెంట్కి దీనికి సంబంధం ఉందా, లేకపోతే అంటే సిటీ అవుట్స్కట్ ఉంది కాబట్టి మేము ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రాగా అమ్ముతున్నాము అనేసి చాలామంది చెప్తుంటారు. ధాబా ఓనర్స్ కానివ్వండి, లేకపోతే ఆ కాన్ఫెక్షనరీ స్టోర్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు అంటుంటారు.
అవును. ఎక్కడైనా సరే మనకి ఏంటంటే ఎంఆర్పి అయితే డిక్లేర్ ఉందో ఎంఆర్పి కన్నా ఒక రూపాయి ఎక్స్ట్రా తీసుకోవద్దు.
ఓకే, అంటే ధాబాలు
దాబా ఉండండి, సిటీ అవుట్స్కట్లో ఉండని, ఏమన్నా ఉండనియండి, మనకు మనకు సంబంధం లేదు అది.
ఓకే.
ఇప్పుడు మనం దాబా అంటారు కాబట్టి నేను కూడా ఒకసారి జహీరాబాద్ అటు దిక్కు వెళ్ళినప్పుడు దాబాలో నేను కూడా తిన్నాను. తిని వాటర్ బాటిల్ తీసుకుంటే అక్కడ ట్వంటీ రూపీస్ ఉంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ చార్జ్ చేశారు వాళ్ళు. నేను మళ్ళీ లీగల్ మెట్రాలజీకి పెట్టాను. వన్ టూ మంత్స్ తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. ఎందుకంటే సిటీ అవుట్స్కట్స్ కదా, వాళ్ళు వెళ్ళడానికి కొద్దిగా సిటీ కవర్ చేసుకుని వెళ్ళడానికి టైం పట్టింది, తీసుకున్నారు, పంపించారు మనకు. సో మనం కూడా ఎక్కడ ఎక్కడ మన ఈ గల్లీలో ఉండనియండి, లేకపోతే సిటీ మన సెంటర్లో ఉండనియండి, అవుట్స్కట్స్లో ఉండనియండి, తప్పు తప్పే అది. ఎంఆర్పి కన్నా అది మీ ఇష్టం, మీరు మీరు డొనేట్ చేయాలని కూడా డొనేట్ చేయొచ్చు, కానీ లా ప్రకారం అయితే ఎంఆర్పి కన్నా ఎక్కువ తీసుకోవద్దు,
అచ్చా, అంటే వాళ్ళు చేస్తుంది కూడా తప్పే.
తప్పే. కొంతమంది ఏంటంటే
కాకపోతే ఈ విషయం చాలామందికి తెలియదు. చాలామంది ఎవరైతే ట్రావెలింగ్ చేస్తుంటారో, సో బస్సెస్ అన్నవి మనకు ఫలానా అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి తెలిసిన వాళ్ళ చోట మాత్రమే, అంటే ధాబాలు ఆ బస్ డ్రైవర్లకు లేకపోతే కండక్టర్లకు తెలిసిన చోట ఆపితే అక్కడ ఎంఆర్పి కన్నా ఎక్కువ అన్నవి ఈ బాటిల్స్ లేకపోతే చాక్లెట్స్ ఇంకేదన్నా తినుబండారాలు ఇవన్నీ వీటిపైన ప్రతి దానిపైన ఫైవ్ రూపీస్ అన్నవి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. అయితే ఇక్కడ మనకు ఉమేష్ గారు అయితే క్లియర్ కట్గా చెప్తున్నారు, అంటే వాటిపైన మనం ఒక్క రూపీ కూడా మనం ఎక్స్ట్రా చెల్లించాల్సిన అవసరం లేదు. చెల్లించితే కనుక ఏవైతే వాళ్ళు బిల్ ఇస్తారు కదా, ఆ బిల్ని తీసుకెళ్ళి మీరు ఆర్టీఐ వేయొచ్చు అండ్ మెట్రాలజీ డిపార్ట్మెంట్లో కంప్లైంట్ చేయొచ్చు అనేసి చెప్తున్నారు.
అంటే మనం కంప్లైంట్ ఇవ్వాలి, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మనకు ఒక ట్వంటీ డేస్ టైం ఇవ్వాలి వాళ్ళకి కూడా. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్ ఇవ్వాలి. కంప్లైంట్ ఇచ్చి రేపు ఆర్టీఐ ఇస్తే అది మంచి పద్ధతి కూడా కాదు.
ఓకే,
వాళ్ళకు కూడా చాలా కంప్లైంట్స్ వస్తుంటాయి కాబట్టి అటెండ్ కావాలి. మనకి ఏంటంటే ఒక ఫిఫ్టీన్ డేస్ గ్రేస్ పెట్టి పెట్టుకోవాలి మనం. ఇవాళ కంప్లైంట్ ఇచ్చామంటే ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనం ఆర్టీఐ ఫైల్ చేస్తే మనకు వన్ మంత్ టైంలో మనకు వస్తుంది అనమాట రిప్లై, ఏం యాక్షన్ తీసుకున్నారు.
మెట్రాలజీ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉంది హైదరాబాద్లో?
మనకు కూడా సికింద్రాబాద్ ఆర్టీసీ క్రాస్ దాటంగానే ఉందన్నమాట, గాంధీనగర్ గాంధీనగర్ దిక్కు ఉంది లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ అని, అశోక్ నగర్ వెళ్ళే సైడు.
క్రాస్ రోడ్స్ క్రాస్ అయిన తర్వాత ఓకే, అశోక్ నగర్ వెళ్ళే సైడు. యా,
అక్కడ మనకు ఏంటంటే వెయిట్స్ అండ్ మేజర్స్ కూడా చెక్ చేస్తారన్నమాట వాళ్ళు. దాని weights and measures, M R P issues. ఇప్పుడు మీరు మనము ఇంకోటి ఏంటంటే సినిమా థియేటర్లలో మనం చిప్స్ ప్యాకెట్ తీసుకుంటాం, దానిపైన డిక్లరేషన్ ఉండదు.
అవును.
సో మనం దీనిపైన కూడా కంప్లైంట్ ఇచ్చినాం.
హ్మ్.
మనం జిహెచ్ఎంసీ వాళ్ళకి అప్పుడు ఫుడ్ సేఫ్టీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి సీజ్ కూడా చేయించాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏవి ఆ ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో దానిపైన ఏంటంటే ఎఫ్ ఈ లైసెన్స్ నెంబర్ అయినా ఉండాలి కంపల్సరీ, డిక్లరేషన్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మ్యానుఫ్యాక్చరర్ ఎవరు, కస్టమర్ కేర్ నెంబర్ ఏంటి, ఇవన్నీ మెన్షన్ అయ్యి ఉండాలి. అలా చాలామంది ఏంటంటే ప్యాక్ చేసి ఉంటే తింటారు. అవి ఒక మనం డైలీ సినిమాకి అయితే పోము కదా, ఇవాళ వెళ్తాము, మళ్ళీ వన్ మంత్లో కొత్త సినిమాలో వచ్చి వెళ్తాము.
యెస్. హ్మ్.
ఆ తినడం వల్ల ఎంత హాని అవుతుందో తెలియదు మనకు.
హ్మ్. యెస్.
సో అట్లా అని మనం మనం జాగృతంగా ఉండి మనం వీటిపైన ధ్యాస పెట్టాలి. ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నాం, ఇప్పుడు పిల్లలు చూడంగా నాకు అది కావాలి అని అంటారు, చిప్స్ ప్యాకెట్ కావాలి అని అంటారు. మనం ఏమంటాం, మరి ఏం కాదు ట్వంటీ రూపీస్ కదా థర్టీ రూపీస్ కానీ ఇప్పిస్తాం.
హ్మ్.
వాడు ఏ ఆయిల్లో చేస్తుండో తెలుసా మీకు?
హ్మ్.
తెలియదు. అది మ్యానుఫ్యా అది చేసిన రోజులు అవుతుందో తెలియదు. సో అది కూడా మనం చెక్ చేసుకోవాలి. మనం అది చెక్ చేసుకొని కంప్లైంట్ ఇవ్వాలి. ఇప్పుడు మనము అది సరిగా లేకుంటే జిహెచ్ఎంసీ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలి, లేదా సంబంధిత మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలి. ఆ ఫుడ్ సరిగా లేదు, అది చిప్స్ ప్యాకెట్ ఏవి ఉన్నాయో అవి సరిగా లేదని చెప్పి వాళ్ళకి ఇవ్వాలి. ఒకవేళ డిక్లరేషన్స్ ఉన్నాయి, ముప్పై రూపాయలు ఉండాల్సింది నలభై రూపాయలకి అమ్ముతున్నాడు, లేదా ముప్పై కన్నా ఎక్కువ అమ్ముతున్నాడు అంటే మీరు లీగల్ మెట్రాలజీకి ఇవ్వచ్చు.